హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు ఈ వీడియోలో తెలగపిండి కర్రీ ఎలా చేయాలనేది చూపిస్తాను. మీరు ఎప్పుడైనా ఈ కర్రీ తిన్నారా లేదా అనేది కామెంట్ చేయండి. మేమైతే గిన్నెలో సగానికి తెలగపిండి అయితే తీసుకున్నాము. దానికి ఒకటిన్నర లోటా వాటర్ అయితే సరిపోతాయి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక గిన్నె పెట్టుకుని అందులో ఒకటిన్నర లోటా వాటర్ అయితే వేసుకోవాలి. తాలింపు గింజలు, జీలకర్ర, కరివేపాకు, వెల్లుల్లి, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, ఆనియన్స్ అన్నీ కూడా రెడీ చేసి అయితే పక్కన పెట్టుకున్నాము. వాటర్ వేసుకున్న తర్వాత ఇందులోనే టేస్ట్కి సరిపడా సాల్ట్ అయితే వేసుకోవాలి. టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకున్న తర్వాత అందులోనే ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి వేసుకోవాలి. వాటర్లోనే వేసేసుకుంటే ఉడికిపోతాయని మా జేజ అయితే ఇందులోనే ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు అయితే వేసేస్తుంది. ఇందులోనే సరిపడా కారం, కొద్దిగా పసుపు వేసుకుని మూత అయితే పెట్టుకోవాలి ఒక పొంగు వచ్చేంత వరకు. పసుపు కారం వేసిన వీడియో క్లిప్ అయితే మిస్ అయిందండి. వాటర్ పొంగొచ్చిన తర్వాత ఇందులోనే తెలగపిండి కూడా వేసుకుని ఒకసారి మిక్స్ చేసుకొని మూత అయితే పెట్టుకోవాలి. ఇందులోని వాటర్ మొత్తం కూడా ఇంకిపోయేంత వరకు మూత పెట్టుకుని ఉడికించుకోవాలి. కొంతసేపటి తర్వాత మూత తీసి చూస్తే మనకి తెలగపిండి అయితే మొత్తం కూడా ఉడికిపోతుంది. తెలగపిండి కర్రీ అయితే రెడీ అయిపోయింది. అలా అయినా తినేయచ్చు, లేదంటే ఇలాగ తాలింపు కూడా పెట్టుకోవచ్చు. మేమైతే తాలింపు పెట్టుకుంటున్నాము. తెలగపిండి కర్రీలో ఇంకా చివరన తాలింపు పెట్టేసుకుంటే కర్రీ అయితే రెడీ అయిపోతుంది. అంతేనండి, ఎంతో ఈజీగా తెలగపిండి కూర అయితే రెడీ అయిపోయింది. మీరు ఎప్పుడైనా తిన్నారా లేదా అనేది కామెంట్ చేయండి. ఈ వీడియో ఎలా ఉందనేది కామెంట్ చేయండి. నచ్చితే ఒక లైక్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.